వేదాలకు శ్రీరామ రక్ష. వస్తాను, కొంచెమే పెడదాం.
కొమ్మ లేకుండా మురిపాల
మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
అందుకో రాదమ్మా, మన సైడ్ వస్తారు ఇప్పుడు.
అయినా
నాకు కోల్డ్.
కొంచెం అట్లా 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 పెట్టుకుందాం కొంచెం.
ఆమె అందరికి పెడుతుందన్న ఆంటీకి ఇట్లా ఫోటో తీస్తాంది. ఆ మేడం అందరికి తీస్తుంది. మన తీస్తుంది.
తీస్తున్నా.
ఏ పాట పాడుకుంటా పెట్టాలి వేద?
ఆ గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ప్లీజ్.
ఎంచక్క పండింది ఎర్రని చుక్క, ఎంచక్క పండింది ఎర్రని చుక్క.
స్టార్టింగ్ రిపీట్ అదే.
పూసింది కొమ్మ లేకుండా.
వచ్చిన ఒక లైన్ ని తిప్పి తిప్పి వాడదాం మనం ఇది- మనం అందరం. కమాన్,
గోరింట
మళ్ళీ స్టార్ట్. గోరింటా నుంచి స్టార్ట్ చేయండి ఆంటీ మళ్ళీ.
ఆడ అస్తలేదు.
గోరి
ఏ నీ గోరింటే చల్ల పెట్టు, ఆకు రాలిపోయింది.
గోరింట పాడు. గోరింట కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
పాడు.
పాడు పాడు.
నా ముక్కు సరిది.
గోరింట కానీ
వానండి, కమాన్.
కొమ్మ లేకుండా ఈ పాట గోరింట పూసింది కొమ్మ
ఇటు ఇటు
ఓ షిట్, డబల్
లేకుండా.
ఆంటీ ఇటు చూడు.
మొత్తం పెడతారే
అరే తల్లి,
అమ్మ.
అండి ఒక్కసారి.
ఏ ఇట్లా పుల్ల అది ఇంకా అమ్మ.
పుల్ల కావాలా చెప్పండి.
ఏ పాట పాడు పాడు. గోరింట
ఇగో ఇక్కడ మూడు పెట్టేసి అయిపోతుంది. ఈ ఏళ్ళతో పెట్టేసి అయితేనే ఈ ఏళ్ళతో పెట్టేసి అక్క. కొంచెం ఇట్లా తీసి.
చాలుగా బాగా రుద్దిన.
అయ్యో పాపం.
సునీత ఈ చేయి ఈ చేయి పెట్టిండ్రు.
నాకు అందరిది అయిపోయినాక నాకు పెట్టు.
నీ పెడతా పాడు. ఆ.
ఇది తీయరాదు నాకు.
గోరింట పూసింది కొమ్మ
అబ్బా.
నీకు అప్పటి నుంచి అదే ఊపుతాంది, ఇంకో నీతో ఊపుతానే లేదు.
లేకుండా. కాదు, ఈత కూడా పాడట్లేదు.
అదే ఉన్నది కదా మరి గోరింటాకు.
రైట్ అయింది రైట్ అయింది
ఆ,
మైదాకు పెట్టుకొని చీరలకు అంటించుకోకుండా డాన్స్ చేయాలి.
ఆ, ఫస్ట్ సావిత్రి అక్క చూపిస్తుంది డాన్స్.
ఆ.
ఇంతసేపు ఎందుకు అవుతుంది?
కొంచెం కింద.
ఇప్పుడు
మీరేనా?
ఇదిగోండి.
గోరింట పూచింది కొమ్మ లేకుండా.
రైట్ చేయికి పెట్టు. గోరింట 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 రికార్డ్ అక్కడ అయిపోతుంది, అది ముందు పోతలేదు.
ముందు కదలతలేదు.
జరుగు నీ జరుగు.
ఆడియో స్టక్ అయింది.
ఆంటీ రైట్ చేయి పెట్టు.
పాత టైప్ రికార్డ్.
ఇది ఇక్కడ పెట్టు.
దీంట్లో వస్తే ఇంకా బాగుంటుంది.
సడిలా.
ఓ.
సెల్లులో చూసి మళ్ళీ పెట్టండి మళ్ళీ.
స్టక్ అయిపోయింది ఆడియో, సారీ.
సహస్ర పెట్టుకున్నావా?
పెట్టుకుంటా, అయిపోయిందాక పెట్టు.
అందరిదైనా.
ఆ.
మేడం స్టార్ట్ చేయండి, పాడదాం మళ్ళీ ఒక ట్రిప్. మేడం మేడం మళ్ళీ ఒక ట్రిప్ పాడదాం, స్టార్ట్.
పాడదాం ఆగండి.
విజయలక్ష్మి ఆంటీ స్టార్ట్ చేస్తుంది, స్టార్ట్ చేయండి.
చేద్దాం.
వీడియో తీరా మమ్మల్ని.
కాదు, ఆ గోరింట కన్నా రికార్డ్ అయిపోతుంది.
పాట పెట్టుకుంటాం కానీ ఒకసారి మమ్మల్ని అందరి పొడుగ్గా వీడియో.
గోరింట గోరింట. నువ్వే నువ్వేం బాగుంది.
ఇగో చూపించు, ఇగో ఇట్లా చూపించండి.
అమ్మ పెద్దగా అయిపోతుంది.
ఇట్లనే వెడల్పు అయిపోతుంది కదా చెయ్యంతా.
పెడల్పు అవుతుంది. నేను కొంచెం కొంచెం మెల్లగా అంటున్నా.
ఇవి పెట్టిందా?
వచ్చింది మళ్ళీ అక్కడికే గోరింట గోరింట.
గోరింట.
అయ్యా నేను పోతా, వెళ్ళి కవర్ చేయాలి.
ఏం కాదు, ఏం కాదు.
వానంతి నాకు
నీకా పెడతా, రైట్ చెయ్యి.
పెట్టుకుంటా.
ఆ, వేసుకోవాలి కొంచెం. అందరికి పెట్టి పెట్టి చెయ్యి ఆకుల మైదా కథమైంది. నీకు పెడతాను, నేను తీస్తాను. నాకు రా.
నాకు
రైట్ చెయ్యి.
కెమెరా ఇయ్యర్ రైట్ చేతి పెట్టుకుంటా.
ఆ, అరే కలర్ మ్యాచింగ్ బాగుంది.
మా ఇద్దరు కదా.
అవునంట, చెప్పింది చెప్పింది.
మేము అంతే.
గోరింట పూచింది,
వానంటే ఎక్కడికి వస్తే అక్కడికి వద్దామని ఫిక్స్ అయినా.
ఈ గోరింటాకు వేడుకలు మొత్తం ఈ పాటతోనే సరిపోతుంది.
పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత తొడిగింది.
వేదా సూపర్, వేదా సూపర్.
ఇంకే మందారంలా పండు మంచి మొగుడొస్తాడు.
గన్నేరు పూల బండి కలవాడొస్తాడు నీకే
అరే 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 అరే.
నీకే. ఆ,
నీకోసమే.
నువ్వే.
వేదాంతి బాగా నేర్చుకుంది పాట.
అంటే నీకు పెట్టిందా? పెట్టినవురా?
రుక్కు ఇది సెట్ చేయవా? మంచిగా పెట్టు.
అది ఇప్పుడు ఎట్లా పెట్టావు అంటే
ట్రై చేయండి, అదే పెట్టవచ్చు.
అప్పాలు పెద్దటి.
పెట్టండి.
ఏమో ఏమొద్దు, అంటుతుందిరా, అంటుతుంది.
ఇగో ఇక్కడ చేరకాలి ఉంది పెట్టు.
ఆ.
అమ్మ నా వేళ్ళన్నీ కాళ్ళు ఉన్నాయి.
నాలుగు పెట్టినావే
ఈ గ్రీన్ చీరలు అందరికి పడకుండా గ్రీన్ చీరలు
అట్లా పెట్టేంత లేదు కదా.
ఓ నైస్ కాన్సెప్ట్.
కరెక్ట్ అయితే ఎప్పుడు అంటలేవా పక్కనే ఆడుకుంటే ఎన్నో కూర్చున్నా అనుకున్నావు.
మేడం అప్పుడు అప్పుడు సండే రోజు పెట్టాల్సి వస్తుంది ప్రోగ్రామ్ మరి.
ఇవి పెట్టవా శ్రీదేవి గీడ పెట్టు, టోపీలు పెట్టు.
అంతే అంతే.
ఏం?
సండే రోజు అన్నారు కదా.
ఇంకొంచెం పెట్టచ్చు కదా,
జంట జంటలు వచ్చి గోరింటాకు పెట్టాలి అంటే సండే రోజు పెట్టాలి అంటే.
ఇంకా కంప్లీట్ చేయొచ్చు కదా.
ఆ, నాకు కూడా
ఆహా, ఇంకా మీరు కూడా ఎక్కువ మేము రావాలనా? ఆ,
టోపీలు అంటే టోపీలు ఒంటి
కాదమ్మా.
కాదా?
దీనికి పెట్టడానికి వచ్చి.
అవును మరి పెట్టించుకోండి.
వాణి పెట్టవా నాకు? ఇదే మరి ఫ్రెండ్షిప్ అంటే.
ఆ, నాకు కూడా టోపీలు పెట్టు.
మోనాలు ఉంటే ఆ పని చేయొచ్చు. మోనాలు ఉంటే ఆ పని చేయొచ్చు.
టోపీలు పెట్టారా?
టోపీలు పెట్టారు.
గ్యాపులు లేవు, ఏం లేవు, బొట్టు ప్లేన్ రౌండే ఉన్నది.
ఏమైంది నీ సంగతి ఏంది?
టోపీలు కావాలి.
క్లాప్స్ వద్దు.
ఈ చేతికి ఉంది, ఈ చేతికి ఇక తర్వాత తర్వాత పెట్టుకుంటాలే.
మరి పెట్టు ఇక తర్వాత.
అమ్మా ఫోన్ అరే లేదురా, నా ఫోన్ అక్కడ పెట్టా నేనైతే,
కోమలమ్మ దగ్గర పోదాంపా.
టేబుల్ మీద పెట్టా.
కోమలమ్మ కూడా ఇక్కడనే ఉన్నది.
లేదు.
కోమలమ్మ టోపీలు పెడతారా? పెడతారా?
కోమలమ్మ దగ్గర పోదాంపా.
పెడతారా?
పెట్టండి.
నాకు అర్థమైతలేదు నేను ఏం అడిగినా.
నువ్వు క్యాప్స్ పెట్టమని పెడతావు, క్లీన్ పెట్టు. ఎందుకురా?
పెట్టాను.
అవును.
అదే అదే ముద్ద
ఇది ఊడిపోతే కొంచెం ఎక్కువ.
ఆ, ఏంటిదా ఆంటీ?
పెడుతున్నా.
ఎవరిదో ఫోన్ అంట. నా దగ్గర ఎవరిది చి- ఎవరిది లేదు.
మా మేడం కూడా వచ్చేసింది ఇక.
దానం మీ అందరినీ మీ ఆ?
ఏమండి కొద్దిగా అనుకుంటే ఇయ్యండి.
అలా
ఆ, ఉన్నదా?
ఆ, ఆ.
అదే కొంచెమే, ఎందుకంటే మళ్ళీ పెట్టుకునేలాగా ఉంటుంది.
వస్తుంది అంతే. అది రోజు ఇంట్లో ఉండి ఉండి పిచ్చి లేస్తాం.
అంతే. మంచిగా మంచిగా.
సరే
ఇంకా.
పాపం.
చీర మీద పడితే మంచి పని అవుతుంది అంట. వాణికి పూయండి కొంచెం.
ఇగో కాదు, అంటినా కనబడని కలర్లు రెడ్,
కదా.
అట్లా
ఎల్లో, గ్రీన్. ఎల్లో అంటే కొంచెం ప్రాబ్లం కానీ రెడ్ గ్రీన్ అయితే సూపర్ కదా అసలు. అరే వేదాంటి ధైర్యంగా ఎల్లో కట్టుకొని వచ్చిందిరా, సూపర్ గా పూసేయచ్చు.
ఏముంది?
ఎల్లో కట్టుకున్నది.
ఆ
ఎల్లో
ఎల్లో గ్రీన్ అన్న.
ఉండదు నీ చీరల మధ్యలో
ఉన్నదా?
ఏంటిదట
తెల్ల ఆ కవరు ఆ కింద ఉన్నది
టోపీలు పెట్టారా?
వానమ్మ, ఇంతేనా?
కవరు.
గిట్లనేనా? వేళ్ళు గిట్లనే వదిలేస్తారా? అందరు వచ్చి ఇదే గ్రౌండ్ లో పెడితే టోపీలు క్యాప్స్ ఎవరు పెట్టాలి?
యాదగిరి అన్న ఫోన్ చేస్తుండు.
వీళ్ళకి ఈమెకు ఒకసారి ఫోన్ చేస్తా.
ఆ, పెడతా. ఆ, సూపర్ సూపర్.
మీకు రెండు చేతులకి ఎట్లా వచ్చింది ఆకు?
ఇగో ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా పెట్టుకుంటా అంటే వస్తాను. ఆడు ఉన్నది కొంచెం తెచ్చుకో.
పెట్టకుండానే అన్నది.
అవును,
లేదు లేకుండా
ఆ, నేను కూడా పెడతా ఇట్లనే.
పూర్ణ అంటది, ఏందక్క ఎట్లా పెడతావు అని. అదే మాకు పెట్టి పెట్టి ఇక
వేదాంటి టోపీలు
ఎవరికన్నా వడ్డీ
ఏం వడ్డిస్తారో చెప్పండి ఫస్ట్. రండి రండి
ఇటు పట్టు, ఇంకొక చేతిలో.
ఒకరు ఫోన్ చేసిల్లు, ఏం చెప్పిల్లు తెలుసా?
ఆ, నీకు అందరు చేస్తారు, రాసి పెట్టవా?
మేడం నాకు పెట్టలే, మేడం నాకు పెట్టలే రండి.
ఫోన్లు ఉంటే అందరూ చెక్కుకోండి అమ్మా, మళ్ళీ లేట్ అయింది.
రాధిక పెట్టుకోకుండా అందరికీ ఏళ్ళకి పెట్టమంట.
నాకు నాకు కదలకుండా ఫస్ట్ కుడి చేతిలో రౌండ్ పెట్టిండ్రండి, ఎట్లా పెట్టాలి నేను చెప్పండి.
అందరికి అదే పనిగో.
ఇదిగో రాధిక గారు, మాకు చేతిలో ఇదే.
రైట్ చేయి కదా, రైట్ చేయి, జర రైట్ చేయి. అదైతే ఇగో ఏ చేయి రాసు రాసుకుంది.
వదినమ్మ ఒకసారి రండి. ఇది ముఖ్యం కాదు, ఇది ముఖ్యం.
రావాలి రావాలమ్మ రావాలి పెద్దమ్మ. ఆంటీ ఇక్కడ ఇక్కడికి రండి. అంత సీన్ ఎవరికి లేదు మనకు.
నేను చెప్పిండా?
నీకు కొంచెం పెట్టాలి.
మీరు పెట్టకపోతే ఎట్లా చెప్పన్నా?
మైదా పెట్టుకున్నాను ఎట్లా ఏర్పడాలి? కొంచెం అన్న అంటించుకోవాలి.
మేము మీకు అంటిస్తాం.
ఆ.
దాన్ని ఏమున్నది, మేము అందరం కలిసి అంటిస్తే అయిపోయాయి.
అక్కయ్య.
అవునవును. అవునవును.
ఆ.
అంద అందరి దృష్టి వేద మీదనే ఉంది. ఎల్లో ఒక్కతే కట్టొచ్చింది కలర్ఫుల్ గా.
ప్రింట్ ఆగో ఇద్దరికి ఉన్నది కొద్దిగా ఆమె డిజైన్ ఉన్నది.
ఆ కొంచెం అటు ఇటు కానీ తినైతే ప్లేన్ ఇక.
ఆమె
మనమే డిజైన్ వేద్దాం దాని మీద.
ఆ, నేను ఇస్తా.
ఏసీ కొత్త కొనిస్తే అయిపోతుంది కదా.
కొత్తది ఆంటీ, ఇది మరీ టూ మచ్. కొత్తది కొనియాలంటారు.
కొనిద్దాంలే, ఏమున్నది.
అంతే.
వచ్చిందా కారు?
వచ్చింది వచ్చింది.
పార్టీ ఇవ్వట్లేదు రాధికక్క.
అమ్మా చేసుకుందామమ్మా.
పార్టీ ఏది? అబ్బా, ఏం తీసుకున్నారు?
వాళ్ళది ఎంత పడ్డది?
ఆహా, లేదు, వాళ్ళు ఏమో వస్తాను ఇది ఇస్తాను.
అవును
అది ఎక్కువ కాస్ట్ కాదు.
అవును, అది తెచ్చి ఇంట్లో పెట్టి ఆగము.
వేరే ఎందుకంటే
అప్పుడు ఇంట్లో పెట్టినాక తెలుస్తుంది దాన్ని తుడవలేక పెట్టలేక పెద్దది చూస్తే.
అవును. ఆ, అవును.
ఇప్పుడంటే ఇవంటే మనకు మంచి అవసరానికి పనికొస్తాయి.
అవును.
హైట్ ఎట్లున్నదిరా? హైట్ ఓకేనా? చాలా ఉంది, చాలు.
చాలా హైట్ ఉంది.
ఉమ్, అది చాలు, పిల్లలకు హైట్ ఉండాలి.
కోడలు
ఇంగోరా.
ఆ, ఒక వీడియో తీ, స్పేస్ ఉంది. ఆ, ఓకే అండి. ఆ,
ఓ ఇద్దరు వస్తున్నారు, అదే రండి రండి రండి, welcome welcome welcome.
మళ్ళీ పెడతా.
మా వేదాన్ని నాకు క్యాప్స్ పెట్టింది.